maranatha. ముందుగా త్రియేక దేవుని యొక్క స్తుతి చెప్పుకుందాము. అందరు కలిసి చెప్పండి. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది అందును ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఉండినట్లు మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకే చెల్లును గాక. ఆమేన్. మీ అందరకు క్రిస్మస్ శుభాకాంక్షలు. maranatha. మరి క్రిస్మస్ యొక్క సందర్భంగా మందిరంలో ఏకీభించిన మీ అందరకు నా హృదయపూర్వకమైన మరణాతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ఒక క్రిస్మస్ పాటను పాడుకుందాము. మరి తెలుగు క్రైస్తవ కీర్తన పాటల పుస్తకము నుండి పంతొమ్మిదో పాట పాడుకుందాం. దేవ దేవా దేవ దివినున్న దేవా, దేవ దేవా దేవ దివినున్న దేవా, పావన స్తోత్రములు పరలోక దేవా దేవా, పావన స్తోత్రములు పరలోక దేవా దేవా, అన్ని లోకములకు అవతలనున్నా, అన్ని లోకములకు అవతలనున్నా, ఉన్నత లోకాన సన్నతులుగొన్న దేవా, ఉన్నత లోకాన మహిమలోకంబున మహిమ పూర్ణముగా, మహిమలోకంబున మహిమ పూర్ణముగా, మహనీయముగ నుండు మారు మానకుండగను దేవా, నీకిష్టులైనట్టి లోకవాసులకు, నీకిష్టులైనట్టి లోకవాసులకు రాకమానదు శాంతి రంజిల్లు వరకు దేవా, రాకమానదు శాంతి.
దేవా ధరణి మీదను సమాధానంబు కలుగు, ధరణి మీదను సమాధానంబు కలుగు, నరులకు నీ దర్శనం బితట కలుగు దేవా, నరులకు నీ దర్శనం బితట కలుగు. వధువు సంగమునకు బాలుండు పుట్టు, వధువు సంగమునకు వృదిని సువార్తకు పెరుగుట పట్టు దేవా, వృదిని సువార్తకు ప్రసవ వేదన పొంది వధువు సభ అరసే, ప్రసవ వేదన పొంది
ప్రసవ వేదన పొంది వధువు సభారసే, లైన మగ బిడ్డ అదనునకు వెలసే దేవా, అసలైన మగ బిడ్డ వధునకు వెలసే దేవా.
అసలైన మగ బిడ్డ అదునుకు వెలసే దేవా, అసలైన మగ బిడ్డ దేవ దేవా దేవ దివినున్న దేవా, పావన స్తోత్రములు
దేవా దేవ దివినున్న దేవా, పావన స్తోత్రములు పరలోక దేవా దేవా, వన స్తోత్రములు పరలోక దేవా దేవా.
పావన స్తోత్రములు. సరే, ఈ సందర్భంగా దేవుని యొక్క వాక్యమును విందాం కొంచెం సేపు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడును నశింపక నిత్య జీవమును పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మాతో కొంచెం సేపు మాట్లాడమని బాలుడైన యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఈరోజు క్రిస్మస్ పండుగ అనగా క్రీస్తు బాలుడు, క్రీస్తు ప్రభు లేక లోక రక్షకుడు, దేవాది దేవుడు భూలోకంలోనికి మానవుడుగా పుట్టినటువంటి యొక్క శుభదినం.
పెళ్ళిళ్ళలో కానీ ఆయా సందర్భములలో కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి బహుమానాలు వచ్చుతూ ఉంటాయి, బహుమానాలు వస్తూ ఉంటాయి. అయితే ఈరోజు ఏమిటంటే క్రిస్మస్ బహుమానము. ఏ బహుమానము? ఆ బహుమానంకి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మీకు ఏదైనా బహుమానం ఇస్తారంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. క్రిస్మస్ బహుమానాలు ఎన్నో ఇస్తుంటారు. కాబట్టి ఈరోజు మన అంశం ఏంటంటే క్రిస్మస్ బహుమానము అనగా క్రీస్తు ప్రభువే, ఆ దేవాది దేవుడే మనకు ఒక బహుమానముగా వచ్చారు. ఇప్పుడు చదువుకున్న మాటను చూస్తే బహుమానము ఎప్పుడు ఇస్తారు? ప్రేమించినప్పుడు మాత్రమే ఇస్తారు, ప్రేమ లేని వాళ్ళకి ఇవ్వరు. కాబట్టి దేవాది దేవుడు భూమి లోకములో మనందరినీ ప్రేమించి ఆయనే ఒక కుమారుడుగా బహుమానంగా వచ్చారు. మీకు కావాలా వద్దా ఈ బహుమానము? కావాలి కదా. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న లోకమును ఎంతో ప్రేమించి ఆయన ఈ లోకం బహుమానంగా వచ్చారు. ఈ లోకమును ఎవరి వల్లను ఎవరిని అనుగ్రహింప బడని గొప్ప బహుమానము ఎవరి వల్ల ఇవ్వని. ఎన్నో బహుమానాలు మీరు చూస్తుంటాం ఈ లోకములో. అన్ని బహుమానాల కంటే మించిన బహుమానం, ఎవరు ఇవ్వలేని బహుమానము ఒకటి దేవుడు మనకు ఇచ్చాడు. అదే బహుమానము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు. ముత్యము, ఏ ముత్యాల కంటే విలువైనటువంటిది ఈ ముత్యం. ఇది దైవ గ్రంథము గొప్ప ముత్యము. కాబట్టి ప్రశస్తమైనటువంటి ముత్యము, నక్షత్రం అని చెబుతుంది. కాబట్టి మరి క్రైస్తవ మతమునకు పునాది అయినటువంటిది, లోకములోని మనుషులకు ఇంతకన్నా ప్రశస్తమైనటువంటి బహుమానము ఎవరును ఎన్నడును ఇవ్వనటువంటి యొక్క బహుమానము ఏమిటి? క్రీస్తు ప్రభు బాలుడుగా మనకు ఒక చాలా మంది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పిల్లలు లేకపోతే లేక లేక కొడుకు పుట్టాడు, మాకు బహుమానం అండి అని అంటారు. ఆ బహుమానం చేయలేని, అంటే లేక లేక పుట్టిన కొడుకైనా ఒకవేళ వృద్ధాప్యంలో వారిని వృద్ధాశ్రమంలో వేయొచ్చేమో, చేత కాకపోవచ్చేమో, కానీ ఈ బహుమానము క్రీస్తు ప్రభు అనేటువంటి ఈ బాలుడైన బహుమానము లోకములో కని విని ఎరగనటువంటి గొప్ప బహుమానం. దాదాపుగా ఈ బహుమానము రెండు వేల సంవత్సరముల కిందట లోకరక్షకుడు నికోదేమనే యూదుల అధికారితో ఈ మాటలు చెప్పాడు. అప్పటి నుండి నేటి వరకు లోకమందంతటా కూడా మరి ఈ యొక్క బహుమానాన్ని గురించి ప్రచురించబడుతుంది. ఇది ఘనమైన సత్యము. కాబట్టి ఆయాసము గల హృదయమును బాగు చేయు ఔషధము లాంటిది. అంటే ఎన్ని జబ్బులేసినా ఎన్ని మా మందులు వాడినా పోనటువంటి జబ్బుకి ఒక మంచి మాత్ర, ఒక మంచి జబ్బు మా వైద్యం మందు వచ్చింది అనుకోండి. ఎందుకంటే అదంతా ఎందుకు, కరోనా విషయంలో ఎన్నో రకాలుగా వేశారు, కానీ ఒక మందు కనిపెట్టారు అనగానే ఎలాంటిది అది అందరికి ఆశ్చర్యం కలిగింది. ఆ మందు అందరూ వేసుకున్నారు. సార్ ఇప్పుడంటే దాని గురించి ఏదో బాధపడుతున్నారు, కానీ ఇప్పుడు ఇంకొకటి వచ్చిందంట, క్యాన్సర్ కు ఒక అద్భుతమైనటువంటి ఔషధం కనిపెట్టారట. ఇప్పుడు జనమందరూ ఆశ్చర్యపడుతున్నారు, క్యాన్సర్ జబ్బుకి మందే లేదు, ఇంకా దాని దాని పేరే క్యాన్సర్, ఇక ఆ మందుకే వస్తే ఆ జబ్బు వస్తే క్యాన్సలే. కానీ దానికి కూడా ఒక మందు పెట్టి కనిపెట్టారు. ఆ మందు కనిపెడితే తెలుసుకున్న వాళ్ళు ఆశ్చర్యపోతారా? ఆ కనిపెడితే కనిపెట్టారులే అనుకుంటారా? చాలా ఆశ్చర్యపడతారు. కాబట్టి అలాంటి ఆశ్చర్యము, అలాంటిది అధైర్యము కలిగ హృదయమునకు ఉత్సాహము కలిగించేటువంటిది ఈ బహుమానం. కాబట్టి ఏమిటి అని చూస్తే ఆ దేవుడే ఈ లోకంలోనికి రావటము అన్న మాటను మనము చూస్తూ ఉంటాం. కాబట్టి పౌలు గారు చెప్పినట్లుగా మరి చెప్పచక్యంగాని ప్రేమ వరమును గురించి దేవునికి మనం చూద్దాం. మనము చూసినట్టయితే ఆ బహుమానాలు ఒకటి ఏమిటి అని మనం చూస్తే, మనలో ఏ యోగ్యత లేకపోతే అంటే నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు మనుషుడు ఏపాటివాడు. కీర్తన ఎనిమిది కీర్తన నాలుగో వచనంలో మనల్ని ఈ బహుమానం ఇవ్వటానికి మనం యోగ్యులము. ఆ బహుమానము ఏ యోగ్యత లేకపోయినా ఇవ్వబడినటువంటి బహుమానము. కాబట్టి మనం అందరం కూడా దారి తప్పి తొలగిపోయి ఉన్నాం, చెడిపోయి ఉన్నాం. మేలు చేయువాడు ఎవడునూ లేడు, ఒక్కడైనను లేడు. మనం అందరమును అపవిత్రుల వంటి వారమైతిమి. కాబట్టి మనము ఎంతగా నీతి కలిగి ఉన్న, భక్తి కలిగి ఉన్నా దేవుని నీతి ఎదుట మన నీతి మురికి గుండ మురికి గుడ్డ లాంటిది అని మనము చూస్తూ ఉన్నాం.
పెన్నుందా అందులో? పెన్ను
మనుషునిలో ఏ యోగ్యత లేకపోయినను దేవుడు ఉచితముగా మరి బెత్లెహేము గ్రామములో పశువుల పాకలో రక్షకుడుగా వచ్చినటువంటి బహుమానము ఇది. ఏంటంటే మనకు ఇవ్వబడిన మొదటి బహుమానం, ఆయన ఏ యోగ్యత లేకపోయినా మనకు అనుగ్రహింపబడిన బహుమానం. అంటే బహుమానానికి అర్హులం కాకపోయినా ఆయన మనల్ని రక్షిస్తూ ఉన్నాడు.
వస్తున్నా.
అది మొదటిది. రెండవ బహుమానం ఏంటంటే ఇష్టపూర్వకమైన బహుమానము. రెండవ బహుమానం ఏంటండి? ఇష్టపూర్వక బహుమానం ఇవ్వాలంటే ఇష్టం ఉండాలి. ఇష్టం లేకపోతే బహుమానం ఎవరు ఎవరు.
ఇవ్వ
ఇది చూద్దాం. మనుషులు సాధారణంగా ఎవరికైనా ఏదైనా ఒక బహుమానము ఇస్తే అట్టు పెడితే అట్టున్నర కోరుకుంటారు. ఎవరైనా ఇంటికి పోయి ఒక బట్టలు పెట్టారనుకో, మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ తిరిగి వాళ్ళకి ఏం చేయాలి? బట్టలు పెట్టాలి. ఇప్పుడు ఇంకొకటి ఉంది, ఫంక్షన్లలో ఎవరైనా బట్టలు కానీ లేకుంటే చదివింపులు కానీ వడ్డీలతో ఇవ్వాలట.
ఆ మేము పదివేలు ఇచ్చాము, ఏ ఇయ్యాలి వడ్డీతోటి నాలుగు సంవత్సరాలు అయింది, పదివేలకు మళ్ళీ వడ్డీ అని అంటున్నారు. ఏ అది ఏంటంటే ఏ బహుమానాలు అవి? అది ప్రతిఫలం కోరేటువంటి బా మరి కాబట్టి ఇతరులు మెప్పు పొందుటకు మరికొందరు చేసేటువంటి బహుమానం. ఇంకా అనేకమైన లోక సంబంధమైన కోరికలు తీర్చుకున్నట్టుకు బహుమానాలు ఇస్తారు. కానీ దేవుడైతే ఇష్టపూర్వకంగా నీ దగ్గర ఎలాంటి ప్రతిఫలము కోరకుండా నీకు ఇచ్చినటువంటి బహుమానం ఆయన రక్షకుడుగా ఆయన ఇచ్చేటువంటి రక్షణ. ఇలాగూ తండ్రి అయిన దేవుడు ఇష్టపూర్వకంగా ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి వారై ఉన్నారు. కాబట్టి ఆయన తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చారు. నా అంతటా నేనే ప్రాణం పెట్టుచున్నానని ఇక్కడ పౌలు గారు చెబుతున్నారు. కాబట్టి క్రీస్తు అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే ఇష్టపూర్వకంగా వచ్చినటువంటి బహుమానం, ఎవరో బలవంతం చేస్తే వచ్చినటువంటి బహుమానం కాదు ఆయన. రెండవ బహుమానం ఏంటంటే ఆయన ఇష్టపూర్వకంగా మరి బహుమానము వచ్చినటువంటి ఆయన దేవుని గొర్రె పిల్లగా. మూడో బహుమానం చూద్దాం. ఇచ్చే బహుమానం ఎలాగుండాలని కొంతమంది బట్టలు పెడతారండి, చీరలు పెడతారు ఫంక్షన్లకి. ఒక ఆమె చీర పెడతారంటే ఉయ్యాలు కట్టిందంట. ఒక ఆమె చీర పెట్టిందట, అది ఎటు పనికి రాక ఏం చేసిందంట, ఉయ్యాలు కట్టిందంట పిల్లలకి ఊక్కోటానికి. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఇంటికి అడ్డం కడతారు. అలాంటి బహుమానాలు ఎందుకంటే ఎవరికైనా ఇచ్చే బహుమానాలు ఎలాగుండాలి, కొంచెం విలువ ఉపయోగపడేటట్టుగా ఉండాలి. ఆ ఏదో వచ్చారుగా పెట్టారు అన్నట్టుగా ఉంటే అది ఏంటి? కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు బాలుడుగా భూలోకంలోకి అలా ఉయ్యాలు కట్టేటువంటి బట్టల లాంటిది కాదు. ఏదో నాలుగు రోజులు ఇట ఒక్కొక్కరు నిజంగా ఒక ఊరు పోయి ఒక గడియారం తీసుకొస్తే నాకు ఒక గడియారం ఇచ్చారు ఒకళ్ళు, చాలా దూరం పోయి వచ్చారు, గడియారం తీసుకొచ్చిన నేను పెట్టుకుని రెండు నెలలు నెల పదిహేను రోజులకే పోయింది అది, ఏమీ పని చేయట్లా. ఎందుకంటే ఒకళ్ళు బహుమానము ఇచ్చేది అది ఎలాంటిదంటే, మరి నాలుగో బహుమానంగా మనం చూస్తే ప్రశస్తమైనటువంటిదై ఉండాలి, విలువ కలిగిందై ఉండాలి, కళంకం లేనిదై ఉండాలి, ఏమైనా లేదు. మరి చూడండి, మనము వర్ణించలేనంత శ్రేష్టమైంది ఎవరు? ఒకటో పేతురు మరి చూడండి ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఎవరు తొందరగా చదవండి.
ఒకటో అధ్యాయం.
పంతొమ్మిదో వచనం ఒకటో పేతురు, తొందరగా, నాకు కొంచెమే సమయము, మరొకళ్ళు ఉన్నారు మనకు.
అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరగరా. చాలు. కాబట్టి ఇవ్వబడినటువంటి బహుమానము ఎలాంటిది అనంటే వర్ణించలేనటువంటిది, అమూల్యమైనటువంటిది, నిర్దోషమైనటువంటిది, నిష్కలంకమైనటువంటిది. ఎవరు? యేసు ప్రభు వారు. ఆయనలో నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా రుజువుపరచగలరా? అమ్మా జాగ్రత్తగా వినాలి.
కాబట్టి ఇవ్వబడినటువంటి యొక్క బహుమానము ఎలాంటిదంటే నిష్కలంకమైనటువంటిది, నిర్దోషమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటిది బహుమానము. చూడండి దేవుని వైపే, ఎటువైపు. అందుకని మన కంటి క్రిస్మస్ చేయకాకండి, పంటి క్రిస్మస్ చేయకాకండి. ఎవరెవరు ఎలాగున్నారు అనేది కాదు, చూసే దేవుని వైపు చూడాలి. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి బహుమానము ప్రశస్తమైనటువంటి బహుమానము. ఆయనలో కలంకం లేదు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా రుజువుపరచగలరా అని చెప్పినటువంటి ప్రశస్తమైనటువంటి బహుమానము. ఇంకోటి చూడబోతే మనము తృప్తిపరిచేటువంటి బహుమానము. నీకేం కావాలో ప్రయాసపడి భారము ఇచ్చున్న వారులారా నా యొద్దకు రండి అని చెప్పినటువంటి మరి బహుమానమై ఉన్నది. కాబట్టి ఈ బహుమానం కంటే శ్రేష్టమైనటువంటి బహుమానము ఎక్కడా ఇహపరములలో లేదు. ఈ బహుమానము లాంటి బహుమానము నువ్వు ఎక్కడ ఎతికినా ఎక్కడ ఎతికినా దొరకనటువంటిది. ఎందుకంటే పాపమెరుగని ఆయన మన కొరకు పాపముగా చేయబడి ఆయన మన దుఃఖములను విచారములను మోసుకున్నాడు. ఈ పండుగ దినములలో ఈ బహుమానములను ఇచ్చుచూ పొందుచున్నప్పుడు పరలోక తండ్రి తన కుమారుని మన కొరకు అర్పించడానికి జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు ఈ పండుగ రోజులలో ఒక్కొక్కరికి ఒక్కొక్క బహుమానం. నిజముగా మాకు ఎందరో బహుమానాలు, మరి మాకు నిజంగా వస్త్రాలు, మాకు రెండు సంవత్సరాలకు సరిపోయేటువంటి వస్త్రాలు ఈ క్రిస్మస్ సందర్భంగా బహుమానాలు ఇచ్చిన వారై ఉన్నారు. అయితే ఇక్కడ చూడండి, ఎన్ని బహుమానములు నీవు ఇచ్చినా పుచ్చుకున్నప్పటికీ ఇవన్నీ ఎరిగి ఆయనట మరి మన కొరకు మరి పొందుచున్న పరలోకపు తండ్రి తన కుమారుని అర్పించాడు. జ్ఞాపకం ఉంచుకోవాలి, ఇది తను తాను అర్పించుకున్న ప్రశస్తమైన బహుమానము, ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఇవ్వబడిన బహుమానం. ఇది ఎవరికంటే ఒక అయ్యగారులకే కాదు, ఎవరికండి? అందరికీ, నీకు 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 ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన బహుమానంగా వచ్చాడు. స్వీకరించుకుంటారా వద్దా? కావాలంటారా వద్దా? ఏదో వచ్చిన కానీ ఈ బహుమానం మాకెందుకని అంటారా? క్రీస్తు ప్రభు బాలుడుగా వచ్చినటువంటి ఆయన ఆయన బహుమానంగా వచ్చాడు. నాలుగో బహుమానం చూద్దాం, ప్రేమ గల బహుమానం. ఆయన ఎవరండి ఆయన? యోహాను సువార్త మూడు పదహారులో చూస్తే దేవుడు మనలను తన ప్రేమను వెల్లడించాడు. దేవుడు లోకమును ఎంతో నిన్ను నన్ను ప్రేమించి ఇచ్చినటువంటి బహుమానం. పెళ్లి రోజున ఓ నాలుగు సంవత్సరాలు పెళ్ళి అయితే పెళ్లి రోజున భర్త భార్యకు ఒకటి తీసుకొస్తాడు. ఏంటి సర్ప్రైజ్ అంటారా? అంటే ఏంటిది? తెలియకుండా బహుమానం. అబ్బో భలే తీసుకొచ్చారండి, నేనంటే అంత ప్రేమ. అలాగనే ఆ పెళ్లి రోజున ఆ భర్త కూడా భార్య తెలియకుండా ఏదో ఒకటి ఇచ్చేస్తారు. ఈ రోజు నిజంగానే క్రిస్మస్కి ఒకళ్ళు తన భార్యకి తెలియకుండా భర్త తీసుకొచ్చిన బహుమానం ఒకటి ఉంది.
అర్థమైందా? ఏంటిదని చూస్తే రాత్రి ఒకరు మాతో చెప్పారు, అయ్యా అండి ఒక పెరుగు బకెట్ ఒకళ్ళు ఇత్తనన్నారయ్యా అని చెప్పేసి అని అన్నారు. ఎవరో ఇత్తనన్నారు కదా అని మేము అనుకున్నాం. వాళ్ళు తీసుకొచ్చారు. ఎవరండి ఇచ్చింది బహుమానం ఎవరంటే నేనే. అరే ఇత్తనన్న వాళ్ళకే తెలియదు ఆ బహుమానం ఎవరు ఇచ్చేది. ఎవరో కాదు, మన దగ్గర ఉన్నటువంటి రాధమ్మ గారు వాళ్ళు. ఆమె రాత్రి చెబుతుంది, వాళ్ళ ఆయన ఇచ్చే సంగతి ఆ అమ్మగా అర్జున్ గారు ఇచ్చే సంగతే ఆమెకు తెలియదట. తెలియకుండా సపరేట్గా చేసి ఒకళ్ళు ఇత్తనన్నారులే అని చెప్పేసి వాడు ఇచ్చేసాడు. ఆయన తీసుకో, ఎవరండి ఆయన అంటే నేనే. మరి చెప్పలేదా అంటే ఆమెకు తెలియదు. <laughs> చూసారా, బహుమానాలు ఒకరికి ఒకరికి తెలియనటువంటి రీతిలో ఉంటూ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కప్పుడు మరి చిన్న బిడ్డ యేసుక్రీస్తు కఠినుడైన న్యాయాధిపతిని మాత్రమే అని తెలుసుకున్నారు. అయితే ఒక దినమున ఆమెకు చినిగిపోయిన కాగితం దొరక్క దానిని చదివాను. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను. కొంతమంది అనుకుంటారు యేసు దేవుడు కఠినుడు అని అనుకుంటారు. కానీ ఆయన ఎవరంటే మరి న్యాయాధిపతి, లోకముని ఎంతో ప్రేమించెను. దేవుడు ప్రేమ గలవాడని తెలుసుకొని సంతోషించి నూతన జీవం గలవాడు ఆయను. దేవుని దయగల ఈ మహా గొప్ప శ్రేష్టమైన బహుమానము. కాబట్టి నాలుగో బహుమానం ఏమిటండి? ప్రేమ గల బహుమానము. ఐదో బహుమానం చూద్దాం. ఆయన ఇన్ని రకాలుగా ఆ ఉన్నారు. ఏంటంటే జీవ సంబంధమైన బహుమానము అనగా చూస్తే కృపావరములు మన ప్రభు అయిన క్రీస్తునందు నిత్య జీవము. రోమపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనమును చూసినట్టయితే, రోమపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఎలయనగా పాపము వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. కాబట్టి ఈ బహుమానము ఏమి ఇవ్వటానికి వచ్చిందంట తెలుసా? ఈ బహుమానము, బాలుడైన బహుమానము నీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడట. నిత్య జీవం అంటే పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికి వచ్చాడు. మన పాపముల వలన పరలోకం అంటే మూయబడిందట. పరలోక ద్వారం ఇప్పుడు నేను ఈ మందిరం ద్వారం మూసారనుకోండి, మీరు లోనికి రావేది కాదు. అయితే ప్రభు, బాలుడైన ప్రభు మన పాపములన్నిటిని కూడా ఆయన విమోచించి మన యొక్క ఈ మూయబడిన పరలోక ద్వారాన్ని తెరవటానికి వచ్చాడు. పరలోక నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఆయన వచ్చారు. కాబట్టి మరొక బహుమానం ఏంటంటే నిత్య జీవమును ఇవ్వగలిగిన బహుమానం. చూసారా? ఎందుకంటే ఒక మాట అన్నారు యేసు ప్రభు వారు, నేను తప్ప, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యానికి, నేనే మార్గం, కరెక్ట్గా నేనే అని చెప్పారు. ఇప్పుడు జాగ్రత్త చూడండి, మీ ఇంట్లోనికి తలుపు ఎవరి దగ్గర ఉంటుంది? తాళం ఎవరి దగ్గర? మీ ఇంట్లోని. ఒకవేళ మీ ఇంట్లోనికి నేను రావాలంటే ఎవరికి? మీకు మాత్రమే అర్హత ఉంటుంది, ఇంకెవరికి అర్హత? కాబట్టి పరలోకం ఎవరిది అంటే ఇదిగో దేవుంది. కాబట్టి ఆయన అంటూ ఆ పరలోకానికి నేనే మార్గము, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి వెళ్ళడు. కరెక్ట్గా చెప్పగలిగాడు. మీ ఇంట్లోకి నా ఆర్డర్ లేని ఎవడింట్లోకి పోవటానికి వీలు లేదని అనగలరా? అనలేరా? అంటారా? అనరా? ఎందుకంటారు? అది నీ ఇల్లు కాబట్టి. నీ ఇంట్లోనికి నీ ఆర్డర్ తప్ప ఎవరు వెళ్ళటానికి వీల్లేదు. మరి పరలోక రాజ్యంలోనికి నా ద్వారా తప్ప ఎవరు వెళ్ళటానికి వీల్లేదు అని అన్నాడంటే అర్హత ఏంటి? అమ్మ మాట్లాడకండి, సైలెంట్ కూర్చోండి. కాబట్టి ఆ పరలోక రాజ్యము ఆయనది కాబట్టి అలాగూ అనగలిగాడు. కాబట్టి ఈ యొక్క ఐదో బహుమానం ఏంటంటే జీవ సంబంధమైన బహుమానము. కాబట్టి ఎట్లంటే ఎవడైతే కుమారుని యందు విశ్వాసం ఉంచువాడో వాడే నిత్య జీవము కలవాడు, వాడే నిత్య జీవము కలవాడు. కుమారుని యందు విశ్వాసం, ఈ కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాడే పరలోక రాజ్యానికి వారసుడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. మీ ఇష్టం, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకపోండి. సర్వ ప్రపంచం ఈనాడు నమ్మేది ఏంటంటే ఇదిగో కుమారుడిగా వచ్చిన ఈ బాలుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతాడో వాడే నిత్య జీవం గలవాడని పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. గట్టిగా ఆయన చెబుతున్నాడు. ఎందుకని నేను ఒక మాట మీకు ఇందాక చెప్పాను, మీ ఇంటికి నా ద్వారా నా ఆర్డర్ లేని ఎవరు రావడానికి లేదు అని అంటారే, ఎందుకంటున్నారు? అది మీ ఇల్లు కాబట్టి. పరలోకానికి కూడా నా ద్వారా తప్ప ఎవరు రావడానికి వీలు లేదని అంటే అర్థం ఏంటి? అది ఆయనది కాబట్టి. కాబట్టి ఈ కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతాడో వాడే నిత్య జీవము గలవాడు. మన ఆత్మను ఆహారమును పాప మార్గము పునరుద్ధానమును ఆయనే. ఆరవదిగా చూస్తే సమస్తమును కలిగి ఉన్న బహుమానము. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. దేవుడు క్రిస్మస్ దినమున మనకు అనుగ్రహించిన బహుమానములలో సమస్తమును ఇమిడి ఉన్నవి. అందుకని అయ్యగారు అంటున్నారు, రాశారు, అంతయు మనదే కదా, యేసునుకున్నది అంతయు మనదే కదా. ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయన తన స్వకీయ కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు. ఆయనతో పాటు మనకెందుకు అనుగ్రహింపడు? క్రిస్మస్ పండుగ ఆచరించుతున్న ప్రియ విశ్వాసులారా, బహుమతులు నిచ్చుచు వరముల ద్వారా పొందు ఈ గొప్ప యుగ యుగముల క్రిస్మస్ బహుమతి నీవు నిత్యమును పొందగలవు. ఇన్ని బహుమానాలు, ఒక్కొక్క బహుమానం మనము ఒక్కసారి రిపీట్గా చూస్తే మనకి ఏ యోగ్యతగా ఏ యోగ్యత అర్హత లేకపోయినా ఇవ్వబడిన బహుమానము. రెండవది ఇష్టపూర్వకంగా నీ కొరకు వచ్చిన బహుమానము. మూడవది ప్రశస్తమైనటువంటి పవిత్రమైన బహుమానము. నాలుగవది ప్రేమ కలిగిన బహుమానము. ఐదవది సమస్త అర్హతలు కలిగినటువంటి బహుమానముగా ఆయన ఈ లోకములోకి మనకు వచ్చారు. కాబట్టి ఈ బహుమతి ఏ రీతిగా ఇతరులకు అందించున్నావు?